అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు వచ్చేసి ఇది థర్డ్ వీడియో మాట. ఇది వచ్చేసి ఈవినింగ్ మాట. ఈవినింగ్ స్ప్రింగ్ ఫెస్టివల్లో మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది మీకు చూపిస్తాను. సో స్కిప్ చేయకండి వీడియోలు, ఆఖరి దాకా చూడండి. ఇది డ్రాగన్ ఇయర్ కాబట్టి మొత్తం డ్రాగన్తోనే నింపేశారన్నమాట. మొత్తం డ్రాగన్ ఇయర్ అంటే ఈ ఇయర్ వచ్చేసి వీళ్ళకి చాలా చాలా ప్రసిద్ధి అన్నమాట చైనీస్ వాళ్ళకి. ఈ ఇయర్లో పుట్టిన వాళ్ళని ఏమంటారంటే కింగ్ను క్వీన్స్ కింద పోలుస్తారన్నమాట. సో అదే డ్రాగన్ ఇయర్. అబ్బా, నెలవంక సూపర్ ఉంది కదండి.
我摆过来。
ఇంకా బయట చూస్తే మొత్తం అంతా డ్రాగన్లు పెట్టేశారండి అవతలపు అవతలపు. ఇంకా పెద్ద డ్రాగన్ పైన ఉంది, అది చూడండి ఒకసారి. దాని నోట్లో ఏదో బల్బులా పెట్టారు, అది వెలుగుతూ ఉంది. అదేంటంటే ఎర్త్ మాట.
I know, I know, I know，干掉了，
కొంతమంది ఎర్త్ అంటారు, కొంతమంది పోల్ అంటారు.
干掉了。
అదొక పెద్ద పోల్. అది దాన్ని డ్రాగన్ నోట్లో ఉండాలి, లేదంటే మంటలు వచ్చేస్తాయి బైక్ అన్నట్టు చెప్తారు.
他吃了什么包子吗？
ఇంకా అది ఎంతవరకు నిజమో మనకు తెలీదు.
不是，那个 狼 吃的 是包子吗？
ఎందుకంటే ఇప్పుడు దాకా నా చైనాలో డ్రాగన్లు కనిపించలేదండి. ఇప్పుడు దాకా కనిపించింది ఫోటోల్లోనే.
猪，他吃了猪。
సో మనకు తెలియదు ఆ విషయం. కానీ ఆ డ్రాగన్ మాత్రం వీళ్ళు చాలా బాగా చూస్తారన్నమాట.
Pearl。
ఇదిగోండి, ఈ మనం వచ్చిన స్పెషల్ ప్లేస్ వచ్చేసి ఇదండి. లోపలికి ఎంట్రీకి వెళ్తే టికెట్ వచ్చేసి 28 యాన్లండి. మనిషికి 28 యాన్లు. పైగా లోపల మళ్ళీ షోస్ చూడడానికి 15 15 యాన్ల కింద 2. సో ఆల్మోస్ట్ 70 to 80 యాన్లు అయిందండి లోపలికి వెళ్ళడానికి. ఇదిగోండి, జనాలు అయితే కిక్కిరిసిపోయారు అసలు మామూలు కాదు. ఎందుకంటే ఈ షో అనేది చాలా స్పెషల్ అన్నమాట. చాలామంది చనిపోయారు కూడా ఆ షో చేస్తా. ఏంటంటే ఆ మోల్టన్ చూడండి, ఆ మోల్టన్ ఆ కరిగిపోయిన ఆ ఐరన్ని గాల్లోకి విసురుతారు. ఇసగాని ఇంకో అతను చేత్తో టపేమని కొడతారు. చేత్తోను సుత్తితోను రెండిట్లో కొడతారు యాక్చువల్లీ. అయితే చాలామంది ఈ షోలో ఉన్నప్పుడు తగలడిపోయి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే ఈ షో మాత్రం ఖచ్చితంగా జరగాలన్నమాట. అంటే వాళ్ళు వేరే వేరే ఏమంటారు లోకంలో ఉన్న వాళ్ళందరూ చూస్తారండి షో. ఇది చూడండి, అది మోల్టన్ అండి బాబు, ఎంత వేడి ఉంటుందండి. మీరే ఎక్స్పెక్ట్ చేయండి అసలు ఎంత వేడి ఉంటుందండి. దాన్ని చేత్తో కొట్టమా, వామ్మో! అది కానీ ఎవరి మీదన్నా పడితే ఏమన్నా ఉందండి. అందుకే మాకు చాలా డిస్టెన్స్ పెట్టారండి. అది మొత్తం కరిగిపోయిన ఐరన్ అండి. ఐరన్ స్టీల్ కరగబెట్టేసిందండి. అది కరగబెట్టేసి అలాగా దాన్ని గాల్లోకి ఒక అతను ఇసురుతాడు, ఇంకో అతనేమో కొడతాడు. మీరే గమనించండి కొంచెం. కనిపించకపోతే కొంచెం పాజ్ చేసి చూడండి కొంచెం మెల్లగా. ఒకడు గాల్లోకి ఇసురుతూ ఇంకొకటి కొడతాడనమాట దాన్ని. ఈ షో చూడడానికి మొత్తం చైనాలో ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళు అక్కడికి వస్తారన్నమాట. ఇది మొత్తం చైనాలో ఒక్క జెంజోలో మాత్రమే జరుగుద్దండి. జెంజో పక్క సిటీయే కాదు, జెంజో అంటారు. జెంజోలో మాత్రమే జరుగుద్దండి, ఇంకెక్కడ జరగదు ఇక్కడ. సో ఈ షో చూడడానికి సంవత్సరానికి ఒకేసారి పెడతారండి, ఒకే ఒక్కసారి. సో ఖచ్చితంగా చూస్తారన్నమాట. ఇది మనం వచ్చేసి ఆల్మోస్ట్ 3 డేస్ నుంచి ఈ షో వస్తుంది. ఇంకా ఇదే ఆఖరి రోజు ఇంకా. సో మనకు చూపిస్తారన్నమాట అంత క్లీన్గా. చూడండి, ఆ మంటలతోటి విన్యాసాలు పిచ్చి పిచ్చిగా చేస్తారన్నమాట, ఒక రేంజ్లో చేస్తారు. కానీ మీకు ఎంతవరకు చూపిస్తాను షో, ఇంకా మిగతా కూడా చూడాలి, ఎందుకంటే టైం అంత లేదండి. ఇంకా పక్కన వచ్చేసి artefacts అన్నమాట.
Careful, careful, don't touch that. If it is fall down, we're gonna say.
మీరు నమ్ముతారో లేదో ఇవన్నీ బ్లేడులతో చేసిన బొమ్మలండి.
Really?
కత్తులతో చేసిన బొమ్మలు.
Oh my.
అంటే కత్తులకి పెయింట్ అంటించి ఆ కత్తులతో చెక్కిన బొమ్మలన్నమాట.
This is wonderful.
మీరే చూడండి, చెక్కడం అంటే ఒక పేపర్ మీద కత్తితో చేసిన బొమ్మలన్నమాట.
This is wonderful.
ఇక్కడ మన హిందూ దేవుళ్ళు కూడా ఉన్నారండి. అదిగోండి ఇంద్రదేవుడు. కింద ఐరావతం, పైన ఇంద్రుడు, ఇంద్రదేవుడు తన కూడా ఉన్నాడు చూసారా? ఇదైతే సేమ్ ఇంద్రదేవుడే. ఇంకా రకరకాల దేవుళ్ళు, ఇండియన్ దేవుళ్ళు చాలామంది ఉంటారు. ఇంద్రదేవుడు అదిగోండి ఇంద్రుడు, ఇంద్రుడు ఐరావతం, పైన ఇంద్రుడు. కానీ కొంతమంది ఏంటంటే బుద్ధుడు అంటారు, కానీ ఇంద్రుడే అండి తను. ఎందుకంటే ఐరావతం మీద ఉన్నది ఇంద్రుడే. ఇంకా రకరకాల పెయింటింగ్లు చూడండి, మీరే చూడండి. ఇక్కడ ఇంకా బయటకు వస్తే ఇంకా అవ్వలేదండి, అది మాత్రం ఇంకా జరుగుతూనే ఉంది ఆ షో. మీరే చూడండి, జనాలు ఇంకా వస్తానే ఉన్నారు. కాకపోతే మీకు వేరేవి చూపిద్దామని చెప్పేసి, ఎందుకంటే ఆ షో అయిపోగానే మూసేస్తారండి మొత్తం.
Love is always.
అక్కడ వస్తే ఎవరో ఒక French అతను రాసి పెట్టుకెళ్ళాడు, all is well అన్నట్టు, అందరూ ప్రేమ అదే లవ్ గురించి ఒకటి రాసి వెళ్ళాడు.
还有没 有人来没 有，都 有一个外国人 来了吧
అక్కడ ఏంటంటే ఏదైనా పలకల మీద ఏదైనా రాసుకుని ఆడ పెడితే నెరవేరుద్దని చెప్పేసి.
Time. Come.
ఇప్పుడు మీకు చూపిస్తుంది ఏంటంటే అక్కడ లోపలికి వెళ్ళిన తర్వాత మాకు కనిపించిందండి. ఇవి ఫుడ్ ఐటమ్స్ అన్నమాట. అక్కడ తినడానికి రకరకాల ఫుడ్ ఐటమ్స్.
Sorry.
ఎందుకంటే నేను ఆల్రెడీ తినేసాను కాబట్టి నాకు ఎక్కువ తినబుద్ధి వేయట్లేదు.
Just didn't saw it.
కానీ ఇదిగోండి మైసూర్ పాకు, ఇక్కడ కూడా మైసూర్ పాకు దొరుకుద్దని ఇప్పుడే అర్థమైంది నాకు.
是用 rice 和beans 做，
ఇంకా ఎదరికొచ్చేసరికి తేనెను
这是 pickle。
Pickle.
ఇంక ఈ పక్కన పచ్చళ్ళు, ఆ పచ్చళ్ళు నూనెలు, పచ్చడి నూనెలు, ఇంకా రకరకాలండి, మామూలుగా కాదు అసలు.
Oh.
ఇదిగోండి రోడ్డు అంతా చూడండి ఎంతమంది ఉన్నారో.
These are pickles here.
ఇవన్నీ పచ్చళ్ళు అన్నమాట. ఇవి ఈ పచ్చళ్ళ వెరైటీ అండో.
Right?
ఇది వచ్చేసి రకరకాల పచ్చిమిరపకాయని chutney కింద చేసి అందులో పెట్టేస్తారు, అంతే, ఇంకేం లేదు.
Wow, what a good smell.
好面积。
కాకపోతే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క టైప్లో ఉంటుంది కాబట్టి taste, మనం ఏ Area taste కావాలితే అది వస్తుందన్నమాట.
Where are you going? <laughs>
జనాలు మాత్రం ఎక్కువ మంది ఉన్నారు. ఇంకోటి ఇక్కడ వచ్చేసి చికెన్ అమ్ముతున్నారు. చికెన్ కాళ్ళు, పేగులు, ఆఖరికి తల అన్నీ అమ్ముతారండి ఇక్కడ.
What?
ఇదిగోండి ఇక్కడ వచ్చేసి వడియాలన్నమాట. చిన్న చిన్న వడియాలు, కొన్ని చిప్స్, కొన్ని తీయగా ఉన్నాయి, కొన్ని ఉప్పగా ఉన్నాయి, రకరకాలు ఇవి. ఇంకా ఇక్కడికి వచ్చేసి ఇది బ్రాండీ అండి.
Different kind. Oh, if I drink, I can.
బ్రాండీ అంటే సారా అని చెప్పాలి.
我们我 开车。
క్లియర్ చెప్పాలంటే సారా అన్నమాట. ఇది మొత్తానికి సారా. సారా అయితే అమ్ముతారు. ఏంటంటే వీళ్ళు ఇక్కడ ట్రెడిషన్ ఏంటంటే బాగా expensive సారా కొని వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళకి ఇవ్వాలన్నమాట.
没事，我看是有什么。
ఇవ్వలేదంటే వాళ్ళు రెస్పెక్ట్ చేయనట్టు కాదు వాళ్ళకి. సో రకరకాల సారా బాటిళ్ళు, రకరకాల థింగ్స్. ఇదిగోండి కొన్ని ముంతల్లోను, కొన్ని ఆటలు. ఇదిగోండి ఇది పురాతన కాలపు సారాలో అంటే అలా ట్రెడిషన్ అనమాట. ఆ పక్కన కూజాలా ఉంది చూడండి, మొత్తం అంతా సారానే అండి. ఇవి ఇచ్చి సారా దీన్ని తయారు చేస్తారంట. ఆ సారా వచ్చేసి దీని నుంచి అదేంతో స్టిక్కో తెలియదు నాకు, దాని నుంచి తయారు చేస్తారండి.
I think you can take.
ఇదిగోండి ఇది రెడ్ కలర్లో ఉంది ఏంటంటే కొంచెం టేస్ట్లు యాడ్ అయి ఉంటాయి అన్నమాట. లేదా వైట్ కలర్ ఉన్న చాలా ఎక్స్పెన్సివ్ అన్నమాట.
哇塞，不能就是吧？
ఇందులోంచి తయారవుద్ది అన్నమాట. అదిగోండి తన్ని రిక్వెస్ట్ చేసి లోపల ఉన్న సారాలు చూస్తాకైతే మనం వెళ్తున్నాం.
开 拍 吧。
ఫస్ట్ వీళ్ళ పక్కనే తయారు చేస్తారన్నమాట.
哇
ఆ సారాని తీసుకొచ్చి ప్రతి ఒక్క సారా అంటే ఒక bottle of this thing ready అవడానికి కనీసం 3 to 4 months పడుతుందంట.
Oh my God.
3 to 4 months వీళ్ళు రూమ్ టెంపరేచర్ అన్నీ క్లీన్గా పెట్టి చేస్తే గానీ ఆ సారా Ready అవ్వదన్నమాట.
Oh, sorry.
ఇదిగోండి ఇది సారా చూసారా?
The
వాళ్ళు చెప్పారు. దాన్ని లైట్‌కి ఎక్కువ ఎక్స్‌పోజ్ చేయకూడదంట. లైట్ ఎక్స్‌పోజ్ చేయకుండా చూడాలంట. పక్క నుంచి చూడాలంట. అప్పుడు గాని కనిపిస్తదంట. నాకేం కనిపించలేదేంటి? అవతల వెళ్ళి చూపిస్తానండి ఒక్క నిమిషం. ఇదిగోండి. అదిగోండి సారా. పూర్తిగా తీయకూడదన్నమాట. ఎందుకంటే ఆ బయట నుంచి డస్ట్ ఏదైనా వెళ్ళినా కూడా సారా మొత్తం పాడైపోతది. సో, వాళ్ళు చాలా క్లీన్‌గా ఉంచుతారు. మాకేదో లక్కీగా నేను యూట్యూబర్‌ని అది ఇది అని చెప్తే తీసుకొచ్చారు. మళ్ళీ ఇప్పుడు మీకు కనిపిస్తుంది ఇది సారా కాదండోయ్. ఇదొచ్చేసి సారా, ఇదొచ్చేసి వెనిగర్ అన్నమాట. వెనిగర్ తయారీ. ఇప్పుడు దాకా మీకు చూపించింది సారా, ఇప్పుడు చూపిస్తుంది వెనిగర్ అన్నమాట. ఆ వెనిగర్ బీన్స్ అవి. అందులోంచి వెనిగర్ తయారు చేస్తారు. ఇక్కడ కూడా ఈ వెనిగర్ చాలా స్పెషల్ అన్నమాట. ఇక్కడ నుంచి మొత్తం China అంతా వెళ్తది ఈ స్పెషల్ వెనిగర్. అతను ఏం చెప్తాడంటే రోజుకి కనీసం 100 లీటర్లు అమ్ముతాడంట. 100 లీటర్లు అనేది మినిమం అంట. మాక్సిమం వచ్చి 1000 లీటర్లు అమ్ముతాడంట. అంతలాగా అమ్ముతాడంట అక్కడ. ఇంకా ట్రెడిషనల్‌గా ఫీల్ అవ్వడానికి కూర్చుని తినే హాల్ మాట ఇది. ఈ హాల్‌లో ఏంటంటే మొత్తం మనకు కావాల్సిన వెరైటీలన్నీ ఉంటాయన్నమాట. మనం ఏదైనా సెలెక్ట్ చేసుకొని ఇంకా అక్కడ కూర్చొని అందరితో కలిసి తినొచ్చు. ఏంటంటే పురాతన కాలంలో వాళ్ళ ట్రెడిషన్ ప్రకారం ఏంటంటే అందరూ ఊరు వాళ్ళందరూ ఒక ఏరియాలో కూర్చుని ఒక బంతిలా తినేవారంట. అలాగే మనం కూడా తినాలని చెప్పేసి ఇదొక ఆచారం అంతే. ఇదిగోండి ఆ రొట్టెలు అన్నీ తీసుకున్నాయి. ఇంకా పైన చూడండి, ఇంకా ఇంకా మెరుపులు గిరుపులు ఇంకా పెరుగుతానే ఉన్నాయి. కొత్త కొత్త ఇయర్ కాబట్టి. పైన వచ్చి ఓపెన్ అండి. ఆ రూఫ్ టవర్ వచ్చి ఓపెన్ అది. ఎప్పుడన్నా వర్షం కురిస్తే మాత్రం ఖచ్చితంగా క్లోజ్ చేస్తారు. అదిగోండి పక్కన ఇదివరకు వాళ్ళకి ఉన్నట్టు ఇగోండి మా ఇదివరకు వాళ్ళు తిన్నట్టు మేము తింటున్నాం. ఇదిగో నేను బింగ్ తెచ్చుకున్నాను. బింగ్ అంటే రొట్టె మాట. కొంచెం బాగానే ఉంది చూడడానికి. అదిగోండి. అబ్బా! సూపర్ ఉందండి నిజంగా. టేస్ట్ నిజంగా నేను చేశాను బాగుంది. ఇక పురాతన కాలం టైంలో ఏంటంటే కొంతమంది అలా డ్యాన్సులు చేస్తూ ఉంటారు. అదిగోండి ఆ పక్కన వెనకాల అలాంటి ఫైర్లు వస్తూ ఉంటాయి. అలా చూస్తా వీళ్ళు తింటా ఉంటారన్నమాట. అది ట్రెడిషన్. అలాంటి ట్రెడిషన్ అన్నమాట. సో, ఇంకా అది ఎంత ఆ షో అంతా అయిపోయిన తర్వాత పక్కొచ్చామాట. పక్కొచ్చినప్పుడు ఇది జెంజోలో ఉన్న ఒక స్పెషల్ అట్రాక్షన్ పార్ట్ మాట. ఈ ఏరియాలో వచ్చేసి ఆ రింగ్ చూడండి. ఆ రింగ్ వచ్చేసి గాల్లో ఎలాడదీశారన్నమాట. నాలుగు వైపులో ఉన్న స్తంభాల నుంచి దానికి ఉంటది అది. ఇదొచ్చేసి 6 టన్స్ టు 8 టన్స్ ఉంటదంట అది. ఆ రింగ్ వచ్చేసి ఆ రింగ్‌ని అలా పెట్టారు. సో, వీళ్ళ కట్టడాల గురించి మనకు తెలిసిందే కదండీ. చైనీస్ మేడ్ ఇన్ China అంటే మనకు కొంచెం భయమేస్తుంది. కాకపోతే చూడ్డానికైతే వెళ్దాం ఖచ్చితంగా. చూడండి ఎలా ఉందో ఆ రింగు. ఏదో స్పేస్ రింగ్ ఉన్నట్టు ఉంది కదండీ. మీరు చెప్పండి కామెంట్స్‌లో ఎలా ఉందో మీకైతే చెప్పండి. నిజంగా ఆ రింగ్ వచ్చేసి భలే ఉంది. ఆ రింగ్ మీద లైట్లు ఏం లేవండి. అది గుర్తుపెట్టుకోండి. అది ఒక్క రింగ్ మాత్రమే. ఆ చుట్టుపక్కల ఉన్న లైట్లన్నీ దాని మీద అలా రిఫ్లెక్ట్ అవుతా ఉంటాయన్నమాట. దాని మీద ఏ లైట్లు లేవండి. చుట్టుపక్కల ఉన్న లైట్లు మాత్రం దాని మీద రిఫ్లెక్ట్ అవుతా ఉంటాయి. రిఫ్లెక్ట్ అయ్యి ఇలాంటి అందంగా క్రియేటివిటీగా కనిపిస్తా ఉంటదన్నమాట. అంతే, దాని మించి ఏం లేదండి. ఇంకా నడుచుకుంటూ వెళ్తుంటే పక్కన అన్ని తినేవి. ఆ పక్కన పైనేమో లైట్లు, ఆ ల్యాంతర్లు పెట్టారు. ఇంకా కిందేమో ఇవన్నీ తినేవి. ఇదిగోండి ఇక్కడి నుంచి అయితే అవన్నీ తినే ఐటమ్స్ మాట, తాగే ఐటమ్స్. ఇదండి మా స్ప్రింగ్ ఫెస్టివల్ ఒక రోజు పొద్దున్న, మధ్యాహ్నం, రాత్రి మేము ఎలా సెలబ్రేట్ చేసుకుంటున్నాం, ఎలా చూపిస్తామని చూపించడానికి ఒక చిన్న ప్రయత్నం అంతే. చూసారు కదండి ఎలా ఉన్నాయో మొత్తం ఎక్కడ పడితే అక్కడ తినే ఐటమ్స్ అన్నీ. ఎందుకంటే తినే ఐటమ్స్ అంటే మీకు ఒక్కొక్కటి చూపించాలంటే వాళ్ళు ఎలా తయారు చేస్తారు, ఎలా చేస్తారు, సో అంత లాంగ్ టైం అయిపోద్ది అని చెప్పేసి ఎక్కువ చూపించట్లేదు. కానీ ఆ చుట్టుపక్కల చూడండి మొత్తం ఆ డ్రాగను, ఇంకా ఈ పక్కన లైటింగ్లు మొత్తం చూడడానికి మాత్రం అబ్బా ఏం హడావుడి అంటే ఆ హడావుడి. అక్కడ చూడండి ఆ గుడిలాగా ఎక్కడ చూసినా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏంటంటే ఇండియా నుంచి వచ్చిన ట్రెడిషన్ కాబట్టి ఆ గుళ్ళు అనేవి మాత్రం కామన్గా ఉంటాయండి. ఎక్కడ పడితే అక్కడ కనిపిస్తూ ఉంటాయి ఈ గుళ్ళు అనేవి. సో ఇగోండి ఆ పక్క నుంచి గుళ్ళు. ఇంకా జనాలు ఇంకా అయిపోయిన తర్వాత ఇంకా వెనకాల నుంచి నడుచుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ ఉద్దేశంలో రాజుగారేమో డ్రాగన్ మాట, రాణి గారేమో ఫీనిక్స్ మాట. అందుకే ఫీనిక్స్ని వెనకాల పెట్టారన్నమాట తీసుకెళ్ళి. సో ఫీనిక్స్ ఉన్నట్టే రాణిగారు కూడా ఉన్నట్టు మాట. అదే అండి మొత్తానికి వీడియోలో మనకు రాజుగారిని చూసాం, రాణిగారిని చూసాం మిథియాలజీ ప్రకారం. సో మీకైతే ఏమనిపించింది ఈ వీడియో గురించి కింద కామెంట్స్ అయితే ఖచ్చితంగా చెప్పండి. ఇంకా మళ్ళీ ఇలాంటి బోల్డ్ అడ్వెంచర్లు ఉన్నాయండో, ఒకటి కాదు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel guys. మళ్ళీ నెక్స్ట్ అడ్వెంచర్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు జై హింద్.